తమ అభిమాన నేతను చూసేందుకు వెళ్లిన తమను పోలీసులు నిర్బంధించి వెనక్కి పంపించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు అల్లూరి జిల్లా ఏజెన్సీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు. పెదబయలు మండల అధ్యక్షుడు చంద్రబాబు ఆధ్వర్యంలో నర్సీపట్నం సమీపంలో జరుగుతున్న మాకవరపాలెంలో జరుగుతున్న మెడికల్ కాలేజీ సందర్శన కార్యక్రమానికి తమ అధినేత, వైఎస్ఆర్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఆ ప్రాంతానికి చేరుకునేందుకు వెళ్లిన వారిని తిప్పి పంపించారని, అక్కడికి వెళ్లే అనుమతులు లేవంటూ పూర్తిస్థాయిలో నిరాశపరుస్తూ తమను వెనక్కి పంపించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధిపై ముందుండాలే తప్ప ఇటువంటి వాటిని అడ్డుకొని ఏం సాధిస్తారంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నిర్బంధాలు మరి మున్ముందుకు కూడా మరి వీళ్ళు చేసే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఒక గొంతు నొక్కే కార్యక్రమాలు చేస్తే మేము దానికి తిరుగుబాటు చేయడానికి కూడా మేము వెనకాడమని కూడా మేము తెలియజేస్తున్నాము. మరి మా ఎమ్మెల్యే గారు కూడా మరి చాలా కష్టం మీద ఆ ఎయిర్పోర్టుకు చేరుకునే పరిస్థితి ఏర్పడింది. ఆయనకు కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. మరి మేము మరి ఈ ప్రజాస్వామ్య స్వామ్య ఈ దేశంలో మరి ఇటువంటి అణిచివేస ధోరణి అనేది ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్గా చూస్తున్నాము. మరి ఇది మంచి వాతావరణం కాదు, ఇది కలుషితమైన వాతావరణం అని మేమైతే ఖండిస్తున్నాము. ఇది ప్రజాస్వామ్యంలో ఇది ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. మేము ఆ సందర్భంగా మా ప్రియతమ నాయకుడికి చూడడానికి కూడా వెళ్ళనివ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతూ వెనకాల పంపించే కార్యక్రమాలు చేశారు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేసే కన్నా మీరు అభివృద్ధి కార్యక్రమాలు ముందు చేసి చూపించండి అని మేము ఈ టీవీ నైన్ ఎన్టీవీ తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.